వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలంలో కుడుగుంట రాంపురం రెండు గ్రామాలను కొత్త గ్రామ పంచాయతీగా మార్చినందుకు మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కృతజ్ఞత సభ ఏర్పాటు చేశారు. మర్పల్లి మండల పార్టీ కార్యాలయంలో స్వీట్లు పంచుకున్నారు. రెండు గ్రామాలను గ్రామ పంచాయతీలుగా మార్చినందుకు స్పీకర్ కి ఎప్పుడూ రుణపడి ఉంటామని ఇరు గ్రామాల ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మర్పల్లి పార్టీ అధ్యక్షులు సురేష్ యాదవ్, సీనియర్ నాయకులు కృష్ణారెడ్డి, సుభాష్ యాదవ్, కలీముద్దీన్, మదుగు రమేశ్వర్, దివాకర్, పర్వేద శ్రీనివాస్, రావులపల్లి మాజీ సర్పంచ్ అబ్రహం, మాజీ ఎంపీటీసీ పట్లూరు సురేష్, పశువర్ధన్, కుడుగుంట కృష్ణ, డప్పు రాచయ్య, వెంకటరామిరెడ్డి, వార్డు మెంబర్లు, మర్పల్లి మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ప్రసాద్ గారి నాయకత్వం, ప్రసాద్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సోనియమ్మ.
వాళ్ళందరికీ మా హృదయపూర్వక మా కుడుగుంట గ్రామం తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదములు. చాలా చాలా వాళ్ళకు మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాము. ప్రతి విషయంలో గిట మాకు మా మండల్ లీడర్స్ మొత్తం ప్రతి ఊరు ఊరోళ్ళు పేరు పేరున మీ అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే మన ప్రసాద్ కుమార్ సార్ గారు మాకు అన్న మాట మీదుగా మా కుడుగుంట గ్రామంలో ఎలక్షన్లో నేను కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిస్తే ఆరు నెలల లోపు మీ గ్రామ పంచాయతీ మీది మీకు కంపల్సరిగా చేస్తా అని మాట ఇచ్చిండు. మన మండలు పెద్ద మనుషులందరి గిట ప్రతి ఒక్కరూ మీకు అన్ని విధాలుగా మేము సాయంగా ఉంటాము, సహాయపడతాము. ప్రతి విషయానికి మేము మంచిగా మీకు హెల్ప్ఫుల్గా మీ వెంటనే మేము సహాయపడతామని చెప్పేసి ప్రసాద్ అన్నకు వాళ్ళు వాళ్ళ తోటి సాయం అంతా ప్రతి ఒక్కరి గిట మాకు చేసి మా గ్రామ పంచాయతీ మాకు గత యాభై సంవత్సరాల సంధి మా కష్టం మేము తిరిగే ప్రతి విషయం ఎన్ని కష్టాలు అనుభవించినామో మా ఊరి వాళ్ళకు, మా వాళ్ళకు, మా ఊరి పెద్ద మనుషులకు ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతీది గిట మేము ఏదానికైనా గిట వాళ్ళకు అడిగి తీసుకున్న టైం గిట మాకు అంత లేకుండే. కాబట్టి ఇప్పుడు మాది మాకు స్వరాజ్యం, మా రాజ్యం మాకు మీరందరూ కలిసి ప్రసాద్ కుమార్ అన్న అందరు కలిసి మాకు ఇప్పించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు, ధన్యవాదములు. దీనికి మేము గ్రామ పంచాయతీ మాది మాకు ఇస్తే మేము ఉమ్మడిగా అందరం ఒకటయ్యి గ్రామ పంచాయతీకి యునానిమస్గా చేసుకుందామని అందరం ప్రయత్నిస్తున్నాం.
యునానిమస్ గ్రామ
అదే మాట అనుకున్నాం ఫస్ట్ గిట. అదేవిధంగా మీ సహకారం గిట, మీతోటి గిట మేము ప్రతి అనుభవాలు తీసుకొని మీ అడుగుల్లో ముందుకి నడుస్తామని కోరుకుంటున్నాం.
ఉన్నది ఇప్పుడు మోటార్ సైకిల్ నాలుగైదు ఐదు వందల మంది మోటార్ సైకిల్ ఐదు వందలు దాటానికి రాని పరిస్థితులు ఇలా ఉన్నాయి. కాబట్టి ఇలా ఒకటే నేనేమంటానంటే మనం అందరం కలిసికట్టుగా ఇవాళ ఏదైతే మనకు ఒక అవకాశం చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక అవకాశం వచ్చింది. అయినా ఆ రోజు తాలూకా తాలూకాను మర్పల్లికి చేయడం జరిగింది. ఈరోజు మనకు ఒక శాసనసభ ఒక స్పీకర్గా అవకాశం మన ప్రసాద్ కుమార్ గారికి రావడం జరిగింది. నిజంగా మనకందరికీ గర్వకారణం. ఇవాళ అందరం కలిసి మనం పెద్ద ఎత్తున మనం ఈ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేటటువంటిది ఒకరొకరు కాకుండా కనీసం ఒక నలుగురు పది మంది పెద్ద మనుషులు కూర్చొని ఆలోచన చేస్తే సరి సరి అయినటువంటి రూపురేఖలను ఈ మర్పల్లికి తీసుకురావచ్చు. మనం అందరం కలిసి ఒక్కట కలిసి రిప్రజెంటేషన్ ఇస్తే ఆయన కాదనేటటువంటి పరిస్థితి ఉండదు. తప్పకుండా ముఖ్యమంత్రితో కూడా ఆయన కలిసి ఈ ప్రాంతానికి కూడా మర్పల్లికి ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ ఇవ్వాలనేటటువంటి డిమాండ్ మనం అందరం కలిసి చెయ్యాలి. ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలి. ఇటువంటి అవకాశం మళ్ళీ మనకు రాదు. ఇవాళ మర్పల్లిని మొత్తం అభివృద్ధి చేసుకోవాలి, యువకుల అభివృద్ధి జరగాలి. యువకులకు ఉద్యోగాలు లేక ఆనాడు మీ అందరికీ తెలుసు, మన ఎన్నికల వాగ్దానంగా వాగ్దానంలో భాగంగానే హనుమాన్ మందిర్ కాడ మీటింగ్లో సార్ చెప్పడం జరిగింది. దాన్ని కూడా మనం అడగాల్సిన అవసరం అవసరం ఉన్నది. ఇవాళ ఉద్యోగాలు రావాలంటే మర్పల్లి మండలానికి రెండు కంపెనీలు రావాలి. కనీసం ఒక ఐదు ఐదు వందలు వెయ్యి వెయ్యి మందికి ఉపాధి దొరికేటట్లు ఒక రెండు కంపెనీలను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వారు మా వారు మాట్లాడమని మనం చెప్తే అందరం కాదనకుండా కలిసికట్టుగా పనిచేస్తే ఈ రెండు కంపెనీలు మర్పల్లి మండలానికి రెండు వస్తే మేటావతల ఒకటి.